ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే వ్యక్తులను ప్రజలు బహిష్కరించాలని, తన గెలుపు కోసం తిరుపతి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి 16 మందితో స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ వేయించారని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు వట్టికుంట శంకర్ నారాయణ విమర్శించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం సాయంత్రం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసే విధంగా ఉందని వాళ్లను ప్రజలు బహిష్కరించాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని, ఇందులో భాగంగానే ఎన్నికలలో శ్రీనివాసులకు అలాగే బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్లకు ఓటు వేసి గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ విలేకరుల సమావేశంలో కార్పొరేటర్ అన్నా అనితా యాదవ్, బాలకృష్ణారెడ్డి, వినోద్ కుమార్లు పాల్గొన్నారు.
పాల్గొనబోవు అభ్యర్థుల సంఖ్య 46. మిత్రులారా ఒక్కసారి వినండి. తిరుపతి ఎమ్మెల్యేగా పోటీలో ఉన్న వ్యక్తుల సంఖ్య 46. ఓకే, దానికి ఆక్షేపణం లేదు. దీంట్లో 16 మంది భూమన అభినయ్ కుమార్ రెడ్డితో పాటు ఆయన చెప్పుకునే సోషల్ మీడియాలో, ఇంట్లో, నెట్లో, కారులో అంతటా ఉండే వ్యక్తులు 16 మంది. 16 మందితో ఇతను నామినేషన్ వేయించాడు. అంటే ప్రజాస్వామ్యంలో ఇండిపెండెంట్ అంతా కూడా ఒక్కసారి చూడండి, 16 మంది పేరు పేరున మేము కూడా ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన వివరాల ప్రకారము 16 మంది వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఈ 16 మంది ఇంటూ ఇద్దరో ఇంటూ ముగ్గురో నలుగురో మేము క్యాండిడేట్గా చెప్పుకునే, మేము ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెప్పుకుంటూ బూతుల్లో ప్రవేశించి పోలింగ్ స్టేషన్లో గందరగోళం నిర్వహించడానికో, లేకపోతే ప్రజాస్వామ్యం అంటే మాకు లెక్కలేని తనమనో విచ్చలవిడిగా, అంటే ఎన్నికల నియమావళికి వ్యతిరేకంగా మా దగ్గర డబ్బు ఉంది, మా దగ్గర రౌడీతనం ఉంది, మేము ప్రజలకు సేవ చేయడం రాలేదు, దౌర్జన్యం. మొన్నటి రోజు మనం మాట్లాడుకున్నప్పుడు కూడా పత్రికలు దూరారు, పత్రికల్లో మారు పేరుతో ప్రింటింగ్ ప్రెస్ కూడా మార్చి లక్షల కాపీలు చేసి అపహాస్యం చేశారు పత్రికా రంగాన్ని. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన నియమ నిబంధనల ప్రకారం కూడా కాకుండా అతనితో పాటు ఉండే వాళ్ళు బాగా నోన్ పర్సనాలిటీస్ అంతా కూడా very very close to him. ఆయన అభినయ్ కుమార్తో పొద్దున నుంచి రాత్రి వరకు ఇంట్లో ఉండే వ్యక్తులు వీళ్ళంతా కూడా వ్యాపారస్తులు, క్లాస్మేట్స్, మరి అన్ని రకాలుగా ఉండే మిత్రులంతా కూడా దీంట్లో ఉండే. అంటే ప్రజాస్వామ్యంలో మీకు ఓడిపోతాని మీరు ఈరోజే ఒప్పేసుకున్నారు, ఎందుకంటే నామినేషన్ ఫైల్ చేసే రోజే. అంటే 16 మందిని మీరు నామినేషన్కి ఫైల్ చేయించినారంటే మీ యొక్క దిగజారుడుతనం ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవాలి.
ఒక వ్యక్తి నామినేషన్ అంటే ఇండిపెండెంట్. ప్రజాస్వామ్యంలో ఇదివరలో ఎంతోమంది రాజకీయ పార్టీలకి అనుకూలం కాకుండా ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో నిలబడి వాళ్ళ యొక్క character, capacity, conduct, cash, character, capacity ఇట్లాంటివన్నీ కూడా ఎలివేట్ చేసుకుంటూ సమాజానికి సేవ చేయాలని ప్రజల్లోకి వచ్చి రాజకీయాల్లో గెలుపొందడం ఓకే. కానీ ఈ ఇండిపెండెంట్లు ఏంటంటే రేపు జరగబోయే ఎన్నికల్లో తిరుపతి ప్రజలారా, మేము మళ్ళీ మళ్ళీ రోజు మేము అప్పీల్ చేస్తున్నాము, రెండు గుర్తులు మనం ఓటు వేయాలి, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి. ప్రజాస్వామ్యాన్ని ఈ విధంగా కూలీ చేసే వ్యక్తుల్ని మీరు బహిష్కరించాలి, ఇలాంటి వ్యక్తులు ఉండకూడదు. నిజంగా ఏదైనా వేరే వేరే కారణాలతో ఒకటో రెండో డమ్మీ అభ్యర్థులు అంటారు మేము వాడుక భాషలో, లేదు మీ అవసరాలు మీ ఆరోగ్యరీత్యా ఏమైనా జరగని జరిగితే, లేదు ఇంకేదైనా జైలు శిక్ష లాంటివి పడుతుందనో లేకపోతే ఇంకోటేదనో తప్పుడు కేసు లాంటివి ఉంటే సబ్స్టిట్యూట్గా ఒక అభ్యర్థిని మన ఇంట్లో వ్యక్తుల్ని, భార్యనో బిడ్డనో కొడుకునో కూతురునో మనము రాజకీయ వారసత్వం తీసుకుంటాం. అంటే జవసత్వం లేకపోయినా వారసత్వం ఉంటుంది. వారసత్వం అనేది పెద్ద ఆస్తి ఈరోజు. జవసత్వాలు ఎవరికి లేదు, ఓన్లీ వారసత్వమే. తాత, తండ్రి, కొడుకు, వాడు కొడుకు, వాడు కొడుకు, వాడు కొడుకు. అంటే రాజకీయాల్లో మీతో ఎవరు ఉండకూడదు. అంటే గెలుపు కోసం మీరు ఏ స్థాయికి దిగజారిపోయారో. తిరుపతి అంటే అందరూ ఎంతో గౌరవంగా చూస్తున్నారు. 16 యూనివర్సిటీలు, ఐఐటీలు, ఐజర్లు, వేదిక యూనివర్సిటీలు, ఎన్నెన్నో కార్పొరేట్ స్కూల్స్ అంతా కూడా ఉండి విద్యా సంస్థలకి నిలయమైన ఈ తిరుపతిలో ఈరోజు ఈ అభినయ్ కుమార్ రెడ్డి ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాడో, ఎంత దారుణానికి దిగజేస్తున్నాడో తిరుపతి ప్రజలారా, తిరుపతి ఓటర్లారా, ఇంకా కేవలం 5 రోజులు దగ్గరలో ఉన్నాం మన ఓటింగ్కి. కాబట్టి ఒకసారి విజ్ఞత చూడండి. అంటే ఏ చిన్న గుండు సూది అవకాశం వచ్చినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికి, మీ ఆస్తులు రాకోవడానికి, కార్పొరేషన్లో కూడా ఇదివరలో కార్పొరేటర్లు కూడా ఏ విధంగా ఇబ్బంది పెట్టాడంతా కూడా మనం చూసాం. అంటే వీళ్ళకి తండ్రి కొడుకులకి ఏంద్రా అంటే కేవలం రాజకీయ కాంక్ష. ఎవరు ఉండకూడదు, ఎవరు రాజకీయాలకు రాకూడదు, ఎవరిని ఉన్నిచ్చరు. అమ్మ ఎంత దారుణం ఇది. ఒక 16 మందితో నామినేషన్ వేయించారంటే క్రికెట్ టీం కూడా మనకు తెలిసి 11 మందే, ఎక్స్ట్రా ప్లేయర్లు ఒక 4 5 మందో ఉంటారు. మరి ఏమైనా మీరు ఏమైనా తెలిస్తే క్రికెట్లో నైన్ పెద్ద ప్లేయర్ కాదు, మరి 11 మంది ప్లస్ 5 మంది 16 మందితో ఒక ఈవీఎం బ్యాలెట్లో నమూనా 16 ఉంటాయి. వీళ్ళ కోసం ఒక కబ్జా. ఇంకొకటి ఏంటంటే ఈవీఎంను కబ్జా చేస్తారు. అంటే వీళ్ళ కోసం సపరేట్ ఒక ఈవీఎం, 16 మందితోనే ఒక ఈవీఎం ఉంటుంది. అంటే 46 డివైడ్ బై 16 వేసుకుంటే 3 ఈవీఎంలు పెట్టాలి. ఒక 70 ఏళ్ళలో 65 ఏళ్ళలో కరోనా వచ్చిన తర్వాత ఆరోగ్యాలు కొంత ఇబ్బంది పడినాయి, అవి కూడా కొంత కాంటాక్ట్ దెబ్బతినింది మెడిసిన్స్ వాడిన దానివల్ల.
జే బ్రాండ్స్ వాడి పోయినారు, వాళ్ళంతా జే బ్రాండ్స్ వాళ్ళంతా వెళ్ళిపోయినారు. కరోనా మెడిసిన్ వాడిన వాళ్ళు కొంచెం తట్టుకొని ఉన్నారు కాబట్టి రేపు ఈవీఎంలు కూడా వాళ్ళు కనపడదు డిస్ప్లే. అంటే ఈ 3 ఈవీఎంలు ఎతికి వాళ్ళ అభ్యర్థిని వాళ్ళు ఫైండ్ అవుట్ చేయాలంటే అదొక టైం టేకన్ క్విజ్ పోటీ లాగా. అంటే ఏ విధంగా వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఓటర్లని ఎంత కన్ఫ్యూజ్ చేస్తారంటే, మనం ఏదైనా తిరుపతిలో అంతా కలిసి ఒక అవార్డు కూడా ప్రకటించాలి నాయనా కొడుకులకి. అంటే ఎన్నికల ప్రక్రియలో 5 సంవత్సరాలు ప్రజలకు సేవ చేయాలని భారత రాజ్యాంగం బాబా బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని, 3 దేశాల రాజ్యాంగాన్ని పరిశీలించి దాదాపు 3 సంవత్సరాలు చూసి ఒక మంచి రాజ్యాంగాన్ని పొందుపరిస్తే ఈ తండ్రి కొడుకులు 16 మందిని తెచ్చినారు. మరి అదే ఎంపీకి లేదు. చూడండి మరి ఎంత దారుణం. 7 కాన్స్టిట్యూన్సీ సంబంధించి 14 లక్షల నుంచి 17 లక్షల మంది ఓటర్లకు ప్రతినిధి కలిగిన లోక్సభ సభ్యులు ఆయనకి లేరు. 3 లక్షల ఓట్లు, 274 బూతులు తిరుపతి కెపాసిటీ. 274 బూతుల్లో 3 లక్షల ఓట్లతో 46 మందిని తెచ్చిన ప్రబుద్ధుల్ని తిరుపతి ప్రజలారా దయచేసి ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలనా మనం ఒకసారి ఆలోచించుకుందాం. సేవకత్వం వల్ల కనీసం వీళ్ళు అర్హుల రాజకీయాల్లో నీతో పాటు ఉండే వ్యక్తులు తీసుకొచ్చి నిన్ను ఓడించాలనా, లేకపోతే ప్రజాస్వామ్యాన్ని అవమానించాలనా, లేకపోతే ఏజెంట్లు పెట్టుకొని దొంగ రాజకీయాలు చేయాలనా? రేపు ఒక బూత్లో కూడా 46 మంది ఏజెంట్లు ఎటు కూర్చోబెట్టాలి? మామూలు స్కూళ్ళల్లో చిన్న చిన్న దీంట్లో పెడతాం పోలింగ్ బూత్లు, మళ్ళీ 46 మందికి ఏజెంట్లు ఇవ్వాలంటే ఎట్ అవుతుంది మరి? అంటే అక్కడ గొడవ, ఏ మా ఏజెంట్లు అలో చేయరా మీరు, మేము ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో పోటీ చేయకూడదు అనేసి. అంటే ఎంత కుట్ర చూడండి. ఒక్కొక్క విషయాలు తెలుస్తూ ఉంటే అసలు మనం వీళ్ళ మధ్యన మనం తిరుగుతూ ఉన్నామా, ఇంత క్రూరులా? తెల్ల పంచె కట్టుకొని తెల్లగా తిరుగుతూ ఉంటే మనం తెలివైన వాళ్ళు అనుకున్నాం, తెలివైన వాళ్ళు కాదు వీళ్ళు, మోసగాళ్ళు, కుట్రలు, కుతంత్రదారులు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మేము తిరుపతి తెలుగుదేశం పార్టీ నుంచి ఒకటి అప్పీల్ చేస్తున్నాము, దయచేసి తండ్రి కొడుకులకి నుంచి 13 మే విముక్తి కలిగించాలని తిరుపతి ప్రజానికాన్ని నేను చేతులు జోడించి వేడుకుంటున్నాను. గ్లాసు గుర్తుకి, కమలం గుర్తుకి ఓట్లు వేసి ఇలాంటి వ్యక్తుల్ని తరిమి తరిమి కొట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. నెక్స్ట్ మన భావితరానికి, మన పిల్లలకు కూడా ఒక రాజ్యాంగం అంటే ఒక విలువ ఉండాలి, పెద్దల పట్ల గౌరవం ఉండాలి. రాజకీయ నాయకుల ఫోటోలు చూస్తే రెండు చేతులు దండం పెట్టాలి, రెండు చేతులు కొట్టే పని లేకుండా దయచేసి ఇలాంటి వ్యక్తులంతా కూడా మనం తరిమి కొట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈయన ఒక వైరస్ గురించి చెప్తా ఉంటాడు, నేను ఒక సాఫ్ట్వేర్ నాకు మించిన సాఫ్ట్వేర్ తిరుపతిలో లేరు, నన్ను డౌన్లోడ్ చేసుకోమని. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ వెబ్సైట్లో 5 సంవత్సరాలు అయింది, దాన్ని ఇంతవరకు పట్టించుకోలేదు. వీళ్ళు గెలిచి 36 నెలల పై 13 రోజులు ఏమైంది అంటే 36 నెలలు అయ్యి 37 నెలలు జరుగుతూ ఉంది వీళ్ళు గెలిచి. అంటే సారీ గెలవలే, నామినేట్ చేసుకోబడి కొన్ని చోట్ల గెలవలేదు, ఇతను పర్టికులర్ గెలవలే, నామినేట్ చేయబడ్డాడు 4th డివిజన్లో now candidate. ఈ నామినేట్ చేయబడ్డ ప్రస్తుత డిప్యూటీ మేయర్గా 1వ డిప్యూటీ మేయరు ఈయన ఈ సాఫ్ట్వేర్ని ఎక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సాఫ్ట్వేర్ని ఎక్కడ అప్డేట్ చేయలేదు. మరి హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ గుంటూరు లాంటి చోటంతా చేశారు. అన్నిట్లో చూస్తే చెత్త పన్ను లేదు, తిరుపతి మాత్రం చెత్త పన్ను ఉంది. చెత్త నాయకులు కాబట్టి చెత్త పన్నుని టు బి కంటిన్యూడ్. మరి ఈయన నన్ను డౌన్లోడ్ చేసుకోమంటాడు, మరి వైరస్ కదా ఇది, ఇలాంటి వైరస్ మనకు అవసరమా? సెల్ ఫోన్ అనేది ఒక చిన్న ఆప్షన్ కాబట్టి ఇలాంటి వైరస్ని మనం జోబులో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి డస్ట్బిన్లోకి తోసేయండి కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రెస్ మీట్.